ఆర్థికంగా క్షీణించాం, మానసికంగా దెబ్బతిన్నాం, అప్పుడు ఎలా ఉండాలో చెబుతున్నాడు Chanakya. చాలామందికి ఇవాళ ఉండే సమస్య ఏమిటోనండి, మనసు బాగాలేదండి, కష్టాల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం. కష్టాల్లో లేనివాడు ఎవడూ లేడమ్మా. భగవంతుడు కూడా కష్టాల్లోనే ఉన్నాడు తెలుసా. మహావిష్ణువుకి ఎన్ని కష్టాలు ఉన్నాయో మీకు ఏం తెలుసు? ఏకా భార్య ప్రకృతి ముఖరా చంచలా చ ద్వితీయా. ఆయనకి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణం మనం చేస్తాం. ఇద్దరు భార్యల వల్ల ఆ పెద్ద మనిషికి సుఖం లేదు. ఎందుకంటే ఓ దేవి భూదేవి అంటే బండరాయి, ఏమీ అనుభవించడానికి ఏం లేదు అక్కడ, మట్టి తప్ప. భూదేవి అంటే బండరాయి కదా. ఇక శ్రీదేవి ఆవిడ చేయించారు, ఇవాళ నీ ఇంట్లో ఉంటుంది, రేపు నా ఇంట్లో ఉంటుంది, ఏమి చూసుకుంటాడు మా ఆవిడ ఎక్కడుందని అడగాలి, చెంచాలి. అందుకని ఇద్దరు భార్యల వల్ల సుఖం లేదు. పోనీ కొడుకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, మనకి యాభై ఏళ్ళు వచ్చాయి కదా అనుకున్నట్ట. ఓ కొడుకు బ్రహ్మదేవుడు, రెండో వాడు మన్మధుడు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాడు, daddy I'm very busy in creating, I'm concentrating on both India and China అంటాడు. జనాభా ఇక్కడ ఎక్కువ, నేను చాలా బిజీగా ఉన్నాను, జనాభాను సృష్టిస్తున్నాను, అక్కడ నూట నలభై కోట్లు, ఇక్కడ నూట నలభై కోట్లు, నువ్వంటే ఖాళీగా పాలసముద్రంలో పడుకున్నావు, నాకు బోడు పని ఉందన్నాడు. బ్రహ్మదేవుడికి ఈయనతో మాట్లాడే పని లేదు. పోనీ రెండో కొడుకున్నాడు మన్మధుడు, వాడు చాలా అందంగా ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళి కాలక్షేపం చేద్దామంటే పొరపాటు, వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు. ఇదివరకు ఉద్యానవనాల్లో ఉండేవాడు, ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ గేటు దగ్గర ఉంటాడు. ఇప్పుడు ఇదివరకు సరోవరాల్లో ఉండేవాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సెంటర్లో ఉంటాడు. వాడి పని ఎక్కడ జరిగితే అక్కడ ఉంటాడు. ఆడాళ్ళకి మగాళ్ళకి లంకెలు కట్టడమే వాడికి పని. ఆయన వెనకాల విష్ణుమూర్తి వెళ్ళారనుకో, పోలీసులు వచ్చి మన్మధుడిని అరెస్ట్ చేసి what is your father అంటారు. విష్ణు అనగానే ఈయన కూడా లోపలేస్తారు. మరి డాడీ పేరు అడుగుతారు కదా పోలీస్ స్టేషన్లో, సన్ ఆఫ్ అని అడుగుతారు కదా. సన్ ఆఫ్ విష్ణువు అంటే విష్ణువుని కూడా లోపలేస్తారు, పిల్లల్ని పెంచడం తెలియదు అని. అంటే భార్య సౌఖ్యం లేదు, పిల్లల సౌఖ్యం లేదు. జగన్నాథ పండితురాలు చెబుతాడు ఈ చమత్కారమే అన్నమాట. Poori లో జగన్నాథ స్వామిని దర్శించండి, కొయ్య విగ్రహాలు ఉంటాయి. బలరాముడు, కృష్ణుడు, సుభద్రాదేవి. అక్కడ చెల్లెలే అమ్మవారు, భార్య ఉండదు అక్కడ, చెల్లెలు ఉంటుంది. అందుకని ముగ్గురు కొయ్య విగ్రహం. కొయ్య విగ్రహాలు ఎందుకు ఉన్నాయండి? దేవుడు కొయ్యబారిపోయాడంటే జగన్నాథ పండితురాలు చెబుతాడు, ఆయనకు ఉండే కష్టాలు నీకు ఏం తెలుసయ్యా, భార్య సౌఖ్యం లేదు, పిల్లల సుఖం లేదు. పోనీ ఆయన కిందకి చూసి ఒళ్ళు మండిపోయి కిందకి దూకుదామా అని కింద సముద్రం చీమలు పడిపోతాయి, పాల సముద్రం. పోనీ సుఖంగా పడుకుందామంటే పాముల పక్క, పెద్ద కుర్లం బెడ్డ మీద పడుకుంటేనే నిద్ర పట్టట్లా, పాముల పక్క మీద నిద్ర ఎలా పడుతుందండి? వాహనం గరు గరుత్మంతుడు వాహనం, ఆయన ఏం చేస్తూ అస్తమానం యాదిశేషుని తినేద్దామని చూస్తూ ఉంటాడు. ఆయన ఈయన ఆఫీసులోనే, ఈయన ఆఫీసులోనే. ఆఫీసులో ఇద్దరు ప్రముఖులైన వాళ్ళు కొట్టుకుంటుంటే నాయకుడికి ఎప్పుడూ సుఖం ఉండదు, వీడు కొట్టుకు చేస్తారు, వాడు ప్రాణం తీస్తారు. అందుకని ఇవన్నీ పడలేక ఆయన Poori వచ్చి కొయ్యి బారిపోయాడు అని చెప్పాడు జగన్నాథ పండితురాయ్.